దిగజారిపోయాడు, వదిలేండి. చెప్పండి, ఇంకెన్నా చెప్తావు? ఇంకెన్నా చెప్తావు? ఇంకెన్నా చెప్తావు? ఓ, చెప్తాడు. మళ్ళీ నాకు గోండాసం, రౌడీసం చెప్తాడు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని.
గోండాసం, రౌడీసం కాదు. కౌలు చెప్తాడు, కౌలు.
The gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. ఓ గేట్ బయట.
చెప్పింది గోండాసం, రౌడీసం ఇది.
గేట్ బయట బాబు, అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకరికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे ना?
आप लोग देखो.
आप लोग देखो ना क्या कर रहे, छुपका हुआ नहीं, दोनों तरफ देखो ना क्या कर रहे हैं आप लोग, दोनों तरफ देख लो। मैं क्या कर रही है?
पैसा दिए ना क्या पे?
हाँ, जो वो अधिकार दिक्कत कुछ नहीं है।
ఏ election duty, election duty.
नौकरी करता उसको देखो ना गड़बड़ क्या करता है। हाँ, वो अंदर खड़ा है, बोल दिया तो चल जाएगा। आप लोग क्या ये नौकरी है क्या आप लोग? ये बोल दिया तो नौकरी देगा। ఆరు అందరినీ ఆఫ్లైన్ చేయమంటున్నారు.
ఏ హత్తారు? ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల. క్యాండిడేట్ లోపల పని ఏంటి? అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డైరెక్ట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.